జంతు సంరక్షణే ధ్యేయంగా ఇప్పుడు మన దర్శిలో చందు వెట్ ఫార్మా, కురిచేడు రోడ్, దర్శి. మా వద్ద గేదెలు, ఆవులు, గొర్రెలు, కోళ్లు మరియు అన్ని రకములైన జంతువులకు మందులు హోల్సేల్ రేట్లకే అమ్మబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్ సౌకర్యం కలదు. పెంపుడు జంతువులకు ఆహార పదార్థాలు లభించును. గొర్రెలు మరియు మేకలకు వ్యాక్సినేషన్ సర్వీస్ ఉచితంగా చేయబడును. విచ్చేయండి మన చందు వెట్ ఫార్మా, ఆంజనేయ స్వామి గుడి ప్రక్కన, Kurichedu road, Darsi. Cell nine one six double zero two seven double six four.
Darsi పట్టణంలోని అద్దంకి రోడ్లో గల రామాలయం వైపు ఉన్నటువంటి ఆర్అండ్బి రోడ్డు కొంతకాలంగా అధ్వానంగా తయారై గుంటలమయం కాగా వాహనదారులు ఇబ్బందులు పడటం నిత్యకృత్యమైంది. ఇటువంటి పరిస్థితుల్లో ఆర్అండ్బి రోడ్లు రిపేర్లకై ఇటీవల కాలంలో దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి రోడ్లు మరమ్మతులకు చర్యలు చేపట్టగా ఆ ప్రభావం వలన ఈరోజు గురువారం దర్శిలోని అద్దంకి రోడ్లో గల రామాలయ ప్రాంతంలోని ఆర్అండ్బి రోడ్డుకు రిపేర్ చర్యలు ఏర్పాటు పనులు ప్రారంభమయ్యాయి. త్వరలోనే రోడ్డు పూర్తి స్థాయిలో బాగుపడే అవకాశం కలగనున్నట్లుగా పరిస్థితులు కనిపిస్తున్నాయి.